ఈరోజు ఫాల్గుణ శనివారం. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే ఈ పవిత్ర కథను వింటారు. ఈ కథను ఈరోజు వింటే మీ బాధలు, ఇంట్లో దరిద్రం పోయి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. తప్పక వినవలసిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడు అనే శ్రీవారి ప్రియ భక్తుడు ఉండేవాడు. అతనికి 9 మంది స్త్రీ సంతానం కలిగి అతనికి ఎంతో పాండిత్యం కలిగినను మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవారు. విష్ణుచిత్తుని భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుడినే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాలకు పౌరోహిత్యం కార్యక్రమంలో దక్షిణగా వచ్చే కొద్ది సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు. ఆ దంపతుల కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడు వీరి వివాహం ఎలా జరిపించాలి అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసుణ్ణి ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఆశ్రిత జనరక్షకుడైన Sri Venkateswara Swamy వారికి తన భక్తులంటే అపారమైన ప్రేమ ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. ఆనాడు శనివారం పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంటి తలుపు తట్టాడు. విష్ణుచిత్తునితో ఇలా అన్నాడు: అయ్యా, నేను వంగ దేశపు వాసిని. ఒక యజ్ఞం నిమిత్తం వెళ్తూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఈ ఒక్కరోజు మీ ఇంట్లో ఉండనిచ్చినచో తిరిగి రేపు ఉదయాన్నే వెళ్ళిపోగలను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు. అందుకు విష్ణుచిత్తులు ఇలా అన్నారు: స్వామి, అంతకు మించిన అదృష్టం మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడితో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచం లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసిందే అని ఆ ముసలి బ్రాహ్మణుడిని లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో ఇలా అన్నాడు: ఎందుకు తల్లి అంత దిగాలుగా ఉన్నావు? ఏమిటి నీ బాధ? ఏమీ సంకోచం లేకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి ఇలా అంటుంది: స్వామి, తమరు మహాతపస్సు సంపన్నులు, తేజస్సులో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేది ఏముంది? నా మనోవ్యాధి అంతా నా పుత్రికల వివాహం గురించియే అని అతని దగ్గర విన్నవించుకున్నది. అది విన్న ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధను నేను గ్రహించాను. నీ కష్టాలన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కావాలంటే ఒక అద్భుత వ్రతం ఉన్నది. అది చెప్తాను వినండి. ఈ వ్రతము ఆచరించిన నీ కష్టాలన్నీ పటాపంచలు కాగలవు.
ఆ వ్రతమే శ్రీ వెంకటేశ్వర వ్రతము. ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానమంతా ఆ దంపతులకు వివరించాడు. అంతటా విష్ణు చిత్తుడు ఇలా అన్నాడు. స్వామి, మహా సంతోషం, ఇంతకు మించిన మహాభాగ్యం ఏముంటుంది? శుభస్య శీఘ్రం అన్నారు కదా మన పెద్దలు. ఈరోజే పౌర్ణమి, ఎంతో శుభదినం. ఈరోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరించెదము అని విష్ణు చిత్తులు తారామతి దంపతులు ఇద్దరు తమ కుమార్తెలందరితో కలిసి పూర్ణిమ రోజు సాయంకాలమే బంధువులను పిలుచుకుని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ వ్రతం పూర్తి అయిన పిమ్మట తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్లారు. అప్పుడు విష్ణు చిత్తులు భార్య సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాదాభి నమస్కారం కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రతతీర్థ ప్రసాదాలు తాను కూడా స్వీకరించి మనోభిష్ట సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్షం సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటి పడి నిద్రా సమయం అయింది. అంతటా విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటి ఇచ్చి కన్నీళ్ల పర్యంతంగా ఇలా అన్నాడు. స్వామి, కడు పేదవాడినైన నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించి దీని ఎందే విశ్రమించవలసింది అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతించవద్దని చెప్పి తాను బయట వసారాలో పడుకుంటాను అని చెప్పాడు. కొద్దిసేపటికే అందరూ నిద్రకు ఉపక్రమించారు. ఇక రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి, గాఢాంధకారంలో కంటికి ఏమీ కానరావటం లేదు. విష్ణుచిత్తునికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కాని ఈ గాఢాంధకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి గడిపారు. ఇంతలో తెల్లవారింది. వాన తేలిక పడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు ఒక అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులు లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యము! కాని ఆ స్వామి వారిని గ్రహించలేకపోతిమే, చివరికి చినిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామి వారి విగ్రహాన్ని కళ్ళకద్దుకుని ఇంట్లోకి వచ్చారు. అలా ఇంట్లోకి రాగానే ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది.
అంతా ధనరాశులే. ఆహా, Sri Venkateswara Swamy వారి వ్రతకల్ప మహత్యం వల్ల కదా ఇదంతా జరిగింది అని ఆ స్వామిని అనేక విధాలుగా స్తుతించారు. చూశారా, సాక్షాత్తు శ్రీ స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానం చెప్పటమే కాకుండా తీర్థ ప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారో వారింటికి తానే స్వయంగా ఏదో రూపంలో తప్పక వస్తాడు. విష్ణు చిత్తులు ఈ వ్రతాన్ని ఆచరించాడు కాబట్టి తన పిల్లలకు పెద్ద పెద్ద సంబంధాలతో వివాహం జరిపించాడు. వారు గొప్పగా బ్రతికారు. అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందండి. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు ఈ కథను వింటారు. ఈరోజు ఎవరైతే ఈ కథను విన్నారో ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే.